ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను Pawan కళ్యాణ్ మార్చబోతున్నారా? ఈ చర్చ అయితే నడుస్తుంది. కారణం ఏంటి అంటే ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ, Janasena, బీజేపీ కలిసి పోటీ చేసినా సరే తెలుగుదేశం పార్టీ మాత్రం సోలో పెర్ఫార్మెన్స్ గట్టిగా కనుక చూపించాలి. 88 సీట్లకు పైగా తెలుగుదేశం పార్టీ సంపాదించుకోగలగాలి. అలా కాదు కూడదని తగ్గితే మాత్రం ఖచ్చితంగా Janasena కీరోలు అయ్యే అవకాశం ఉంటుందనేది, అప్పుడు Janasena అసలైన రాజకీయం కూడా స్టార్ట్ చేసే అవకాశం ఉంటుంది. కర్ణాటకలోని జేడీఎస్ ఎలాగైతే, అంటే జేడీఎస్ మాదిరిగా కుమారస్వామి ఎలాగైతే చేశారో అప్పట్లో కనీసం ఒక ఏడాదైనా Pawan కళ్యాణ్కి సీఎం అయ్యే ఛాన్సు ఖచ్చితంగా కూటమి ఇవ్వాలి అనేది ఆ అంశాన్ని అయితే జన సైనికులు లేవనెత్తుతారు. అప్పుడైతే వెనక్కి తగ్గరు అనేది. కాకపోతే ఏంటంటే సొంత పార్టీలో వ్యతిరేకించినా సరే కొంతమంది చెబుతున్న మాటలు అంటే Pawan మాత్రం ఎక్కడ చలించకుండా పక్కా వ్యూహంతోనే పొత్తువైపు అడుగులు వేశారు. కాకపోతే వాడి ఫలితాలు ఇప్పుడు కళ్ళకు కనిపిస్తున్నాయి అనేది ఈ ఎన్నికలకు Janasena ఇప్పుడు ఒక సరికొత్త మలుపు అయితే తీసుకోబోతుంది. రేపొద్దున్న డబుల్ డిజిట్ సాధించబోతుందని నమ్మకంతో ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా డబుల్ డిజిట్ అనేది సాధిస్తే 2029 నాటికి ఏపీలో అధికారం దిశగా Janasena చాలా వేగంగా అడుగులు వేయడానికి ఇదే సరైన స్టెప్ అనేది కూడా వ్యూహకర్తల అంచనా. అంటే మొత్తానికి 2024 ఎన్నికల ఫలితాలు ఇప్పుడు రేపు జూన్ 4వ తేదీన రాబోతున్న నేపథ్యంలో ఒకవేళ ఏపీలో Janasena జాతర మొదలవబోతోంది అని చెప్పి ఆ పార్టీ నాయకులు చెప్తున్నారు. రెండు పార్టీల నుంచి కూడా రెండు పార్టీల వ్యవస్థ నుంచి మూడవ పార్టీ దిశగా ఏపీ రాజకీయాన్ని డ్రైవ్ చేసే శక్తి తప్పకుండా Pawan కళ్యాణ్కి ఆ ఫలితాలు ఇవ్వబోతున్నాయి అనేది జన సైనికులు బలంగా నమ్ముతున్నారు. అదే కనుక జరిగితే అది టీడీపీకి షాక్ అవుతుందా, Chandrababu నాయుడు గారికి ట్విస్ట్ అవుతుందా చూడాలి.